సివిల్ సర్వీస్ ప్రిపరేషన్లో అత్యంత కీలకమైనది ఏదైనా ఉంది అంటే అది కరెంట్ అఫైర్స్.
అవును సార్.
అవును సార్.
నేను స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతాను షాకులు, NewsPaper చదవాలా అక్కర్లేదా?
ఖచ్చితంగా చదవాలి సార్.
ఖచ్చితంగా చదవాలి.
ఖచ్చితంగా చదవాలి సార్.
ఎందుకని అంటే ఖచ్చితంగా చదవాలి అని మీరు చెప్పే అనాలిసిస్ కన్నా ముందు నేను చెప్పాలనుకుంటున్నాను.
ఇప్పుడు మీరు లాస్ట్
ఓకే సార్,
నేను
చెప్పండి సార్.
చెప్పండి.
చదవద్దంటాను నేను, అందుకని అంతేనే.
ఓ ఓకే.
అదే నేను నేను షాకే, నువ్వే కాదు యాక్చువల్గా. ఇది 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 చదవద్దంటున్నాను కదా, ఈ అబ్బాయి చదవకుండా. ప్లీజ్, ఎందుకు చదవాలి?
నా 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 అనాలిసిస్ వరకు అయితే మాత్రం ఈ ఈ ప్యాటర్న్ ఏదైతే ఫాలో అవుతున్నారో for the last three four years U P S C, ఈ కరెంట్ అఫైర్స్ రెలవెన్స్ చాలా పెరిగింది సార్. సో మనకి ప్రిలిమ్స్ పేపర్ తీసుకున్నా, మెయిన్స్ పేపర్ తీసుకున్నా, కరెంట్ అఫైర్స్ పార్ట్ ఉంది, స్టాటిక్ పార్ట్ ఉంటుంది. సో కరెంట్ అఫైర్స్ ఒక పోర్షన్ పెరిగింది.
కరెంట్ అఫైర్స్ పార్ట్ పెరగడం వరకు ఓకే షాకులు. నా క్వశ్చన్ ఏంటంటే, ఏ పోనీ నేను నిన్ను కొంచెం అడిగి నేను నా క్వశ్చన్ అడుగుతాను.
అవును సార్. అడగండి సార్.
ఇప్పుడు NewsPaper చదవాలి అన్నారు మీరు, ఏ NewsPaper చదవాలి పోనీ?
అవును సార్. ఇప్పుడు అవైలబుల్ ఉన్నదైతే హిందూ అండ్ ఇండియన్ ఎక్స్ప్రెస్, ఈ రెండే ఉన్నాయి sir. So Hindu, the Hindu and Indian Express.
English and and Indian Express.
అవును sir. So
Hindu and Indian Express రెండు చదివితే మొత్తం కరెంట్ అఫైర్స్ కవర్ అయిపోతుందా?
అలా అలా అలాంటి గ్యారంటీ అయితే చెప్ చెప్పలేము సార్.
మరి అలాంటి గ్యారంటీ లేనప్పుడు హిందూ ఇండియన్ ఎక్స్ప్రెస్ అవుతాను నేను, దాంతోపాటు అన్ని కరెంట్ అఫైర్స్ కవర్ అవ్వడానికి ఏం చేయాలి నేను నెక్స్ట్?
యా, అవును సార్.
మరి
అప్పుడు మళ్ళీ మ్యాగజైన్స్కి వెళ్ళాలి సార్. మంత్లీ మ్యాగజైన్స్ ఉంటాయి, ఒక రెప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్ ఏవైతే ఉంటాయో ఆ మ్యాగజైన్స్కి కవర్ చేసుకోవచ్చు సార్.
మ్యాగజైన్ చదవాలి.
అవును సార్.
వాళ్ళు సాధారణంగా అలాంటి ఇదిగో కాంప్రహెన్సివ్, ఇది ఇది ఒకటి సరిపోతుంది, వన్ స్టాప్ ఫార్ములా, అలాంటి మ్యాగజైన్ ఏముంది?
విజన్ IAS బాగుంటుంది సార్.
విజన్ IAS. మీరు విజన్ IAS చెప్తారా?
అవును సార్.
అవును sir, Vision I A S, Vajiram and Ravi sir. వాళ్ళు ఈ మధ్య రిసైటల్స్ అని స్టార్ట్ చేశారు. సో వాజిరామ్ అండ్ రవి రిసైటల్స్ కూడా.
వాళ్ళు ఫ్రీ మ్యాగజైన్ లాగే
అవును సార్, ఫ్రీ మ్యాగజైన్సే.
ఎవ్రీ మంత్ ఉంటుంది సార్.
విజన్ లాస్ట్ మినిట్ రివిజన్కి బాగా హెల్ప్ అవుతుందని నేను నమ్ముతాను సార్. ఈ మంత్లీ మ్యాగజైన్స్ వదిలేసిన పీటీ త్రీ సిక్స్టీ ఫైవ్స్ అని వాళ్ళు రిలీజ్ చేస్తారు సార్. ఆ పీటీ త్రీ సిక్స్టీ ఫైవ్స్ చదువుకుంటే మనకి ఆ ఇయర్లో జరిగిన ఆ పర్టిక్యులర్ సబ్జెక్ట్కి సంబంధించిన కరెంట్ ఈవెంట్స్ మ్యాక్సిమం కవర్ అవుతాయి. అన్నీ వాళ్ళు ఇప్పుడు టెన్ మంత్స్ చేసిందంతా పీటీ త్రీ సిక్స్టీ ఫైవ్లో ఇవ్వాలని కూడా లేదు కదా సార్, కొన్ని స్కిప్ చేస్తారు.
ఇవ్వలేరు.
సో రెగ్యులర్గా మంత్లీ మ్యాగజైన్ చదవాలి, ఇది కూడా కొంచెం రివిజన్కి హెల్ప్ అవుతుంది అని నేను నమ్ముతాను sir. For me also newspaper is very important. First thing first, ఇప్పుడు ఒక టాపిక్ ఇవాళ ఏదో సిరియా వార్ ఉందనుకోండి సార్, ఇవాళ వచ్చింది న్యూస్ పేపర్లో, టెన్ డేస్ అయినా వస్తుంది, ట్వంటీ ఎయిత్ డేకి కూడా వస్తుంది. That will help you understand how important that is.
ఓకే.
మనకి చదువుకో మన UPSC ప్రిపరేషన్లో మనకి ఏం చదవాలో తెలియాలి కదా సార్, ఏది రిలవెంటో తెలియాలి అన్నప్పుడు నీకు ఈ ఈ టాపిక్ కంటిన్యూస్గా న్యూస్లో ఉంది అంటే ఇది ఎంత ఇంపార్టెంటో మనకు అర్థమవుతుంది. ఆటోమేటిక్గా మనం చదువు, మన ప్రిపరేషన్ అటువైపు వెళ్తుంది.
ఏ అది దానికి NewsPaper చదవడం ఎందుకు? నేను వన్ మంత్లో thirty first of that month chat జీపీటీని అడగచ్చు కదా, what exactly the very major current affairs which is very much relevant to U P S C for this month అంటే చెప్పేస్తుందిగా.
అవును sir.
ఇప్- ఇప్పుడున్న సిచ్యువేషన్లో టెక్నాలజీ వచ్చిన తర్వాత we can next ఫ్యూచర్కి we can choose sir.
మరి అట్లా నీకు NewsPaper చదవడం ఎందుకనేది నా Question.
అంటే క్రెడిబిలిటీ ఆఫ్ ఏఐ ఇంకా మనకి చెప్పలే.
అండ్
క్రెడిబిలిటీ ఆఫ్ ఏఐ ఏదైతే ఉందో అది ఇప్పటికీ మనకి తెలియదు కదా సార్.
Of course credibility of A I నేను కూడా అదేమి
అవును సార్.
అందుకే సార్, సో గివెన్ that మనకి
అదేమి అంత గొప్పదని నేను అనట్లేదు క్రెడిబిలిటీ విషయంలో.
అంటే నీకు రిసోర్స్ ఉంది కదా సార్, నీ రిసోర్స్ కళ్ళ ముందర పెట్టుకొని నేను ఎందుకు చదవాలి అని ఇగ్నోరెంట్గా ఉండకూడదు కదా sir.
అంటే టైం వేస్ట్ కదా
No sir, it is not time waste. ఇప్పుడు మీరు ది హిందూ తీసుకున్నారనుకోండి, ఎడిటోరియల్స్ ఉన్నాయి కదా, ఎడిటోరియల్స్లో they will explain explain a specific topic.
అంటే చెప్పండి.
ఇప్పుడు క్లైమేట్ చేంజ్ ఉంది, లేకపోతే సస్టైనబుల్ డెవలప్మెంట్ ఉంది, what are the ways we can achieve that. ఇప్పుడు మనకి మెయిన్స్ ఆన్సర్ రాయాలనుకోండి సార్, వాళ్ళు అందులో five five ways to achieve sustainable development అని ఇస్తారు. మనం ఇంకో ఫైవ్ వేస్ ఏదైనా బుక్ తీసుకుంటే మనకు వస్తుంది. మనం టెన్ పాయింట్స్ ఆన్సర్లో రాయాలంటే ఫైవ్ మనకు న్యూస్ పేపరే కవర్ చేసింది. So I feel I feel newspaper reading is very very crucial in that part. నువ్వు మెయిన్స్ రాయడానికైనా ప్రిలిమ్స్ రాయడానికైనా it will help, వొకాబులరీకి help చేస్తుంది.
నా యొక్క మేజర్ క్వశ్చన్ ఇక్కడ ఏంటంటే, నేను న్యూస్ పేపరు చదవడం చదవకపోవడం గురించి నాకేం అబ్జెక్షన్ లేదు.
Okay
Okay sir.
Sufficiency of the newspaper అంటే comprehensive coverage of the newspaper నేను మాట్లాడుతున్నాను.
అవును సార్.
రెండు న్యూస్ పేపర్లు హిందూ, ఇండియన్ ఎక్స్ప్రెస్ చదువుతానమ్మా నేను.
అవును sir.
అవును సార్,
ఈ రెండు చదవడానికి నాకు యావరేజ్ రోజుకి త్రీ అవర్స్ పడుతుంది అనుకుంటున్నాను నేను.
Okay okay sir.
అవును సార్, అవును sir.
Yeah,
It's not like మొత్తం పేపర్ అంతా చదవమనట్లేదు కదా సార్.
అఫ్కోర్స్ ఎలాగూ చదవం,
అవును సార్.
filter చేసి చదువుతాం సార్.
మొత్తం పేపర్ ఎలాగూ చదవం.
అవును సార్.
అందులో ఆ మాటకు వస్తే మొత్తం పేపర్ చదవక్కర్లేదు అనడంలోనే పెద్ద రిస్క్ ఉంది. అదేంటంటే ఏది ఇంపార్టెంటో తెలియకపోవడం,
ఏది ఇంపార్టెంట్.
అవును సార్.
అవును సార్.
స్టూడెంట్కి ఏది ఇంపార్టెంటో తెలియదు.
అవును సార్.
ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఒక్కొక్క ఆ రోజు మ్యా మ్యా వా వా అదే NewsPaper
మ్యా న్యూస్ అనాలిసిస్.
news to cover.
ఉన్న ఆర్టికల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వాళ్ళ వాళ్ళ పెర్సెప్షన్ ఉంటుంది.
అవును సార్.
అది
అవును సార్.
అవును సార్, అది వాళ్ళకి ఇంపార్టెంట్ అనిపించవచ్చు.
ఆ రోజు వాళ్ళు ఇంపార్టెంట్ అను అనుకోవచ్చు, అది తప్పేం కాదు. బట్ అది అందరూ కవర్ చేయకపోవచ్చు, అది ఇంకొకరు ఇంకోది కవర్ చేయొచ్చు.
అవును సార్.
నా క్వశ్చన్ ఏంటంటే, రెండు NewsPaper చదివిన తర్వాత రోజుకు మూడు గంటలు టైం వెచ్చించిన తర్వాత కూడా నాకు అది పూర్తిగా కరెంట్ అఫైర్స్కి సరిపోనప్పుడు నేను కరెంట్ అఫైర్స్ కోసం వేరే ఒక మ్యాగజైన్ చదవక తప్పదా?
చదవాలి సార్, చదవాలి సార్, చదవాలి.
అంతే. అప్పుడు నేనేమన్నానంటే skip the newspaper, directly go to the
చదవాలి sir. అంటే అగైన్ నోట్ మేకింగ్ అనేది మీకు వస్తే చేసుకోవచ్చు సార్. ఇప్పుడు NewsPaper నుంచి ఎవ్రీడే నోట్స్ రాసుకొని మంత్ ఎండ్కి నేను నోట్స్ నువ్వు రివైజ్ చేసుకుంటా అంటే కూడా it's it's fine sir.
ఏది NewsPaper నుంచి.
Newspaper
NewsPaper నుంచి
ఆ NewsPaper నుంచి
editorials notes కానీ.
నోట్స్ చేసి
మళ్ళీ టైం టైం వేస్ట్ కదా, మళ్ళీ నోట్స్ ఎక్కడ రాస్తారు?
ఆ! సార్ ఆ!
ఇప్పుడు మీరు ఎప్పుడైనా రాసారా?
చేసాం మామూలుగా మేము
సార్, మేము చేసాం సార్.
అఫ్
మేము
చేసాం సార్.
కోర్స్
చేసాం సార్.
చేసాం sir.
చేయకపోతే ఇక్కడ కూర్చోరు మీరు.
ఆ!
This is a hot seat, you have done that,
అవును sir. ఆ! అవును sir. Yeah sir.
Yes sir.
Yeah sir.
I know that
So నా నా
ఆ!
you are you are you are you are you are connected to the Connectech as
biggest కం
హ్మ్.
a content developer, so I know that you are doing.
ఆ! డెవలప్ అవును sir. Yeah sir.
yes sir.
But నేను మాట్లాడుతుంది ఏ జనరల్ స్టూడెంట్.
Yes sir.
అవును సార్.
Yes sir.
ఆహ్, ఎవ్వరైనా సరే newspaper reading has to be an habit sir. For me personally it has to be an habit. నేను చెప్పాను కదా సార్, ఇప్పుడు ఎడిటోరియల్స్ చదువుతున్నప్పుడు you will understand the style of writing, how they are writing it. మనం అది ఇంప్లిమెంట్ చేస్తే మెయిన్స్లో మన ఆన్సర్ ఎంత ఎన్హాన్స్ అవుతుంది. జస్ట్ ఇప్పుడు మనం చూసుకుంటే ర్యాంక్స్లో వన్ టూ మార్క్స్ డిఫరెన్స్ తోటే నువ్వు ర్యాంక్ లిస్ట్లో ఉండొచ్చు లేదా ఉండకపోవచ్చు. ఆ వన్ టూ మార్క్స్ డిఫరెన్స్ నువ్వు చెయ్యాలి, నువ్వు ఇది కొట్టాలి అనుకుంటున్నావు అంటే ఖచ్చితంగా నీకు అలాంటి చిన్న చిన్నవే హెల్ప్ అవుతాయి సార్. NewsPaper నేను ఎందుకు చదవాలి, నేను మంత్లీ మ్యాగజైన్ చదువుకుంటానులే అని నువ్వు వదిలేస్తే నీకు అక్కడ రీ రైటింగ్ ప్రాక్టీసే లేనప్పుడు.
కానీ నేను మీ ఇద్దరికి క్వైట్ ఆపోజిట్.
ఆ.
నేను NewsPaper చదవద్దంటాను. నేను
హ్మ్. హ్మ్. హ్మ్.
రైటో రాంగ్ నా యొక్క పెర్సెప్షనే కాబట్టి there is no hard and fast rule.
అవును sir.
అవును సార్.
అవును సార్. అవును సార్.
అవును సార్. అది డిఫరెన్స్ ఉంటుంది.
నేనైతే చదవద్దంటాను.
అవును సార్.
అవును సార్.
నా బిగ్గెస్ట్ కంప్లెయింట్ ఏందంటే సార్, ఇప్పుడు మనం మ్యాగజైన్స్ తీసుకుంటే వాళ్ళు కాంటెక్స్ట్ అని చెప్పి ఒక లైన్‌లో ఇచ్చేస్తారు.
ఆ!
ఇది జరిగిందని చెప్పి. ఆ తర్వాత ఫాలోయింగ్ అప్ వే ఫార్వర్డ్ గాని, ఛాలెంజెస్ గాని ఆ ఎక్స్‌ట్రా ఇన్ఫర్మేషన్ ఇస్తారు.
నేను నేను ఎందుకు NewsPaper చదవద్దంటాను
హ్మ్.
Yes sir.
హ్మ్.
కొన్ని పాయింట్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Okay sir.
నేను ఎందుకు NewsPaper చదవక్కర్లేదనే పదం వాడతానంటే, బేసిక్ పాయింట్, ఏదో ఒకటి లేదా రెండు న్యూస్ పేపర్లు కరెంట్ అఫైర్స్కి కంప్లీట్ కావు,
హ్మ్. హ్మ్. అవును సార్.
అవును సార్.
కాంప్రహెన్సివ్ కావు.
హ్మ్.
మీకు Guardian, Mint, Pioneer,
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును సార్.
హ్మ్.
Hindustan Times, Times of India, Hindu, ఇట్లా మనం చెప్పుకుంటూ వెళితే పన్నెండు నుంచి పదిహేను న్యూస్ పేపర్లు ఇండియాలో ఎవ్రీడే ఇంపార్టెంట్ ఆర్టికల్స్ని క్యారీ చేసి ఉంటాయి.
హ్మ్. అవును సార్.
అవును సార్.
ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఆర్టికల్ లేదా ఆ రోజు అసలు ఒక ఆర్టికల్ కూడా UPSC కి ఉపయోగపడనవి ఉంటే ఉండొచ్చు.
ఉండొచ్చు. అవును సార్. హిందూలోనే ఫోర్ ఫైవ్ డేస్ కంటిన్యూస్‌గా ఇంపార్టెంట్ లేనివి ఉండొచ్చు.
ఎగ్జాక్ట్లీ, భలే చెప్. అసలు హిందువులు ఫోర్ ఫైవ్ డేస్ వరుసగా నాకు తెలుసు ఒక ఇండియన్ ఎక్స్ప్రెస్ తప్ప, ఓపెన్గా చెప్పాలి, ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఎవ్రీ డే UPSC కి relevant
వరుసగా ఇంపార్టెంట్. హ్మ్. UPSC relevant ఉంటది.
అవును సార్.
కంటెంట్ ఉంటుంది,
అవును సార్.
అవును సార్.
ఖచ్చితంగా ఒకటైనా ఉంటుంది.
ఉంటది. ఉంటది సార్.
అవును.
అవును.
అంటే వాళ్ళు UPSC ఆస్పిరెంట్స్ కోసం తీసుకొచ్చే న్యూస్ పేపర్ కాదుగా.
హ్మ్. అవును సార్. అంతే కదా సార్.
సో ఈ ప్రాసెస్లో నేనేమంటానంటే ఒకటో రెండో చదివితే సరిపోదు, దానికి మూడు గంటలు వెచ్చించాలి, పది పదిహేనేమో చదవలేము, అవైలబిలిటీ ఉండదు, వాటన్నిటికీ సబ్స్క్రిప్షన్ చేసుకోవాలంటే ఖర్చు అవుతుంది, వాటన్నిటిని మనం చదివినా అర్థం చేసుకున్నా అసలు ఏది రెలవెంటో ఏది రెలవెంట్ కాదో చెప్పడానికే రోజంతా పట్టేస్తుంది.
హ్మ్. అవును సార్. అవును సార్.
అవును సార్.
అందు నేనేమంటానంటే NewsPaper నుంచి చదవాలంటప్పుడు సెకండ్ పాయింట్,
హ్మ్.
మరి కాంప్రహెన్సివ్గా నా కరెంట్ అఫైర్స్ని ఎవరు కవర్ చేస్తారు?
హ్మ్.
కోచింగ్ సెంటర్లో కూడా ఒక ఫ్యాకల్టీ కరెంట్ అఫైర్స్ని కంప్లీట్గా కవర్ చేయలేరని నేను నమ్ముతాను.
హ్మ్. అవును సార్.
అవును సార్.
యాహ్!
అది వాళ్ళ తప్పుపడ్డం కాదు.
లేదు సార్. హి మీరిప్పుడు ఇందాక అన్నట్టు ఒక మనిషి రోజుకు పదిహేను పేపర్లు ఎలాగో చదవలేరు కాబట్టి అట అక్కడ ఫ్యాకల్టీ కూడా మనిషే కాబట్టి it's humanly
వాస్ట్ ఉంటుంది సార్.
plus అవన్నీ తీసుకుని నోట్స్ రాసుకుని, ప్లస్ కోచింగ్ సెంటర్లో కూడా కరెంట్ అఫైర్స్ ఫ్యాకల్టీకి ఇరవై క్లాసులో ముప్పై క్లాసులో ఏదో లిమిట్గా ఇస్తారు.
ఇంపాసిబుల్. ఆ! అవును సార్. అవును సార్. అవును సార్.
అవును సార్.
పెర్ అవర్ ఎంతనే payment
హ్మ్. payment.
అవును అవును సార్.
అవును sir.
and per in hours ఉంటుంది.
అవును సార్.
అన్ని గంటల్లో కంప్లీట్ చేయాలి ఆయన.
హ్మ్.
అలా చూసుకున్నా కూడా కష్టమే. కానీ మ్యాగజైన్స్ ఏం చేస్తుందో చూద్దాం.
హ్మ్.
నేను విషన్ iAS ని కేస్ స్టడీగా తీసుకుంటాను.
Okay sir.
Yes sir.
Vision iASని దాదాపు అప్పుడే పదేళ్ళ నుంచి వస్తుంది మనకు తెలుసు,
అవును సార్.
అవును అవును సార్.
అట్లీస్ట్ ఏడెనిమిది ఏళ్ళు.
హ్మ్.
మీరు గమనించారో తెలియదు కానీ Vision I A S beginning issues magazine చూడండి, ఇవాళ మ్యాగజైన్ చూడండి, వాళ్ళు రోజు రోజుకి అప్డేట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అవును సార్.
ఒక polity, international relations, economy, science and technology, culture, ethics, ఇట్లా ఇందాక మనం చెప్పుకున్న పన్నె పది పన్నెండు ఏవైతే న్యూస్ పేపర్లు ఉన్నాయో వాటన్నిటిని వాళ్ళ కంటెంట్ టీం, ఒకళ్ళు ఎకానమీ చదువుతారు, ఒకళ్ళు జాగ్రఫీ చదువుతారు, ఒకళ్ళు చదువుతారు.
ethics. హ్మ్. హ్మ్. చదువు ఒకళ్ళ జాబ్.
అలా కంటెంట్ టీం అంతా చదివి వాటన్నిటిని అర్థం చేసుకుని నోట్స్లా కంపైల్ చేసి బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చి ఈ మ్యాగజైన్స్లో కవర్ అయిన వాటన్నిటిని తీసుకుని వాటన్నిటిని కంపైల్ చేసి మన ముందు పెడుతున్నారు, పైగా ఫ్రీగా.
హ్మ్. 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 అవును సార్.
ఇంత ఫ్రీగా వాళ్ళు కంటెంట్ ఇస్తున్నప్పుడు నేను ఎందుకు చాదస్థానికి వెళ్ళాలి? రోజుకి రెండు మూడు గంటల్ని only one or two news పేపర్స్ని cover చేసేందుకు, పైగా అందులో పొలిటికల్ ఏంటో ఏ పొలిటికల్ ఏంటో నాకు తెలియదు, ఏది UPSC రిలవెంటో నాకు తెలియదు, ఈలోగా టైం అంతా వేస్ట్ అయిపోయి నేనే కారణం చేత నేను ఇంగ్లీష్ మీద కమాండ్ లేని స్టూడెంట్ అయితే, తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ అయితే ఆ ఇంగ్లీష్ అర్థం కాక దానికి వాడు డిక్షనరీ ఓపెన్ చేసి వాడు ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ అంటాడు,
హ్మ్.
అవును sir.
ఈ trains Cats and dogs ఏదో అంటాడు, మనకి అర్థం కాదు, కుక్కల మీద పిల్లల మీద వర్షం పడిందో అనుకుంటాం. ఇలాంటి ఒకానొక పరిస్థితుల్లో ఎందుకు నేను నువ్వు టైం వేస్ట్ చేసుకునే ప్రాసెస్ అంతకన్నా గో విత్ వెబ్ మ్యాగజైన్.
హ్మ్. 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 హ్మ్.
నేను విషన్ iASని ఫాలో అవుతాను కాబట్టి నేను విషన్
హ్మ్. హ్మ్.
Yes sir.
IAS చెప్పను.
హ్మ్. అవును.
విషన్ IAS వాళ్ళు కూడా ప్రతి ఏడాది డెవలప్ ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళే మన మీద ప్రేమతో చేయట్లేదు,
అవును సార్. మార్కెట్.
అవును సార్.
కాంపిటీషన్ పెరిగింది.
హ్మ్.
ఇవాళ దాదాపు ప్రతి కోచింగ్ సెంటర్ తమదైన మ్యాగజైన్ ఇస్తుంది.
అవును సార్.
ఇవాళ ప్రతి కోచింగ్ సెంటర్తో పాటు ఓన్లీ వెబ్ మ్యాగజైన్లు ఇచ్చేవాళ్లే మార్కెట్లో వచ్చారు.
అవును సార్.
సో కాంపిటీషన్ దృష్ట్యా కవర్ చేయక తప్పదు ఓవర్గా, అందుకని వాళ్ళు చేస్తారు.
అవును సార్. అవును సార్. క్వాలిటీ పెంచడం.
ఇంకోటి అంతకన్నా ఇంపార్టెంట్ చెప్తాను మీకు. నేను నేను కొన్ని ఆర్టికల్స్, నాకు రోజు ఈ పది పన్నెండు పేపర్లు చదవడం అలవాటు నాకు. నేను అన్నిటికీ సబ్స్క్రైబ్ చేసుకున్నాను కాబట్టి రోజు చదువుతాను, గ్యారంటీ చదువుతాను, అక్షరం అక్షరం చదువుతానని కాదు.
హ్మ్.
హ్మ్. హ్మ్. హ్మ్. అవునవును సార్.
అది ఎవరూ చేయరు, అవసరం లేదు.
అవును సార్.
అవును.
డైమండ్స్ వజ్రాల వ్యాపారి, మీరు మొత్తం ఇరవై డైమండ్లు అదే అలాంటి పెడితే అందులో ఇది వద్దండి, ఇది ఇది డైమండ్ కాదు అని ఈజీ చెప్పేస్తాడు అతను.
హ్మ్.
అవును సార్.
అదేంటిది ఏమీ అవసరం లేకుండా అంటే is having experience. అలా మనకి ఒక మ్యాగజైన్ చదువుతున్నప్పుడు, ఒక NewsPaper చదువుతున్నప్పుడు ఇది ఇంపార్టెంట్, ఇది అన్ఇంపార్టెంట్ మనకు తెలిసిపోతుంది అవుట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్.
హ్మ్. హ్మ్. అవును సార్.
అవును సార్.
సో అలా నేను, మీరు నమ్మరు, హిందుస్థాన్ టైమ్స్ కానీ, లేకపోతే గార్డియన్ లాంటి పత్రికలు కానీ, పయనీర్ లాంటి పత్రికలు కానీ, మింట్ కానీ, బిజినెస్ లైన్ కానీ, హిందుస్థాన్ టైమ్స్ కానీ, ట్రిబ్యూన్ కానీ, వీటిల్లో ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఉంటాయి కదా, ఆ ఇంపార్టెంట్ ఆర్టికల్స్ని యాజ్ టీజ్గా పేరాలతో సహా విజన్ IAS ఇస్తాడు.
అవును సార్.
హ్మ్.
అంటే క్రీమ్ తీసుకొచ్చి మన ముందు పెట్టేస్తున్నాడు.
అవును సార్.
హ్మ్. హ్మ్.
అవును సార్.
నేను అది బాగా అబ్జర్వ్ చేశాను. అది నేనేమి I'm not brand ambassador of Vision I A S, వాళ్ళ నాకు పరిచయం కూడా లేదు.
హుహుహు. ఆ! yeah! Yeah sir. ఆ!
బట్ ఇది ఒకటి, పైగా వాళ్ళ పేరు చెప్తే టెక్నికల్గా నాకు నష్టం అంతే కదా, నేను
హ్మ్.
అవును.
అవును
అవును
ఎవరి పేరు
సార్.
సార్.
చెప్తే.
హ్మ్.
బట్ జెన్యున్ గైడ్ చేయాలనుకున్నప్పుడు I don't
అవును. అవును సార్.
హ్మ్.
stop myself. అయినా UPSC వీళ్ళందరికన్నా మనందరికన్నా కొన్ని వందల అడుగుల ముందుంటుంది.
హ్మ్. అవును సార్.
అందుకే నేనేమంటానంటే, గత కొన్నేళ్ళుగా నాకు అలవాటు ఏంటంటే యూ ఈ విజన్ IAS వాళ్ళు కూడా కవర్ చేయనివి, కవర్ చేసేందుకు అవకాశం లేదు. కవర్ చేయనివి అంటే వాళ్ళకు కూడా లిమిట్ ఉంటుంది.
హ్మ్. ఆ!
అవును.
లిమిట్ అవును సార్.
అవును సార్.
ఆ లిమిట్లో కవర్ చేసే అవకాశం లేనివి ఏవైతే ఉంటాయో అవి నేను చేతి రాతోటి రాసి నా దగ్గర జాయిన్ అయిన
హుహు.
హ్మ్.
స్టూడెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
అది నేను స్క్రీన్ మీద కూడా వాటిని
హుహు.
Yeah!
original article and my hand written నోట్స్ని కూడా
yeah!
హ్మ్.
డిస్ప్లే చేయమని
Okay.
హుహుహు.
I request my con technical team. So ఇప్పుడు ఏవైతే విజన్ మ్యాగజైన్, విజన్ IAS లాంటి మ్యాగజైన్స్లో కూడా మిస్ అయినాయో వాటిని మాత్రం మనం కనుక, నేను కూడా కనెక్టెక్ వారి ద్వారా అవి మనం చేద్దాం.
హుహు. ఆ! హ్మ్. అవును సార్. అవును సార్. ఆ!
అవును సార్.
చేయొచ్చు సార్.
నేను ఒక్కడిని దూరం చేస్తున్నాను, మీ ఇద్దరు కూడా కలిస్తే కనుక రోజుకి రెండు మూడు ఆర్టికల్స్ రాసి మనం
ఆ! అవును సార్. అవును సార్. ఆ! హ్యాపీగా వస్తాయి సార్. అవును సార్.
అవును సార్.
అప్లోడ్ చేయొచ్చు, జనానికి ఇవ్వచ్చు.
అవును సార్. ఆ! అవును సార్.
అవును సార్.
ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి, స్టైల్ ఆఫ్ రైటింగ్ అని మీరు అన్నది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఒపీనియన్ ఫ్రేమింగ్కి, I repeat, opinion ఫ్రేమింగ్కి ఖచ్చితంగా NewsPaper చదవాలి.
అవును sir. Yeah sir. హ్మ్.
కానీ ఇవాళ ప్రతి న్యూస్ పేపరు తమ ఒపీనియన్ ఇస్తే తప్ప అసలు ఒపీనియన్ ఇవ్వట్లేదు.
ఆ!
అవును సార్.
అవును సార్.
ఒకే ఇష్యూని హిందూ ఒకలా చెప్తుంది, టైమ్స్ ఆఫ్ ఇండియా ఒకలా
అవును సార్. హ్మ్.
అవును sir.
చెప్తుంది. ఇక్కడ I don't
అవును sir.
Biased opinion sir.
want to dig
ఆ!
Yeah yeah
deeper.
dig దెప్పర్. అవును సార్. అవును సార్.
అలా అనుకున్నా కూడా మళ్ళీ నీకు నీ ఓన్ ఒపీనియన్ కావాలి, UPSC కి అవసరమైన ఒపీనియన్ కావాలి.
హ్మ్. హ్మ్.
అలా అలా అనుకున్నా కూడా మళ్ళీ ఒపీనియన్ అనేది వాళ్ళెవరు ఇచ్చిందే డిసడ్వాంటేజ్ అవుతుంది కదా అని భయం నాకు.
అవును సార్. హ్మ్.
అది ఒకటి చదవపోయి ఇంకోటి చదివినా కూడా మనకు అదే మైండ్లో కొన్నేమో లెఫ్టిస్ట్ ఉంటాయి, కొన్నేమో రైటిస్ట్ ఉంటాయి, కొన్నేమో సెంట్రిస్ట్ ఉంటాయి,
హ్మ్. అవును సార్.
అవును సార్.
కొన్నేమో గవర్నమెంట్ విమర్శిస్తూ ఉంటాయి, కొన్నేమో గవర్నమెంట్ పొగుడుతూ ఉంటాయి, కొన్నిటిని
అవును సార్.
ఆ!
తెలివిగా ఇలాంటి మనం చాలా ఉన్నాయి మనం చెప్పుకుంటూ
ఆ! డీవియేట్ చేస్తారు. అవును సార్.
అవును సార్.
వెళ్తే.
అవును
అవును సార్.
ఆ ప్రాసెస్లో గవర్నమెంట్ గవర్నమెంట్ సంబంధించిన వాటిల్లో స్కీమ్స్ స్కీమ్స్ లాంటి వాటిల్లో ఏ కారణం చేతనైనా కొంచెం మన లైన్ తప్పితే కనుక UPSC కి ప్రమాదం కదా.
సార్. ప్రాపగాండా ఉంది సార్.
హ్మ్.
అదే విజన్ IAS లాంటివి అయితే కనుక ఫిల్టర్ చేసి ఆ సెన్సార్ చేసి మన ముందు పెడతాయి కదా అన్నది నా ఉద్దేశం.
అవును అవును సార్.
మరి ఒపీనియన్ బేసిక్ ఎలాగా అంటే ఒపీనియన్ ఎక్కువగా కూడా ఎక్కువగా మనకు కావాల్సింది you know pretty well రెండు చోట్ల కావాలి.
హ్మ్. రెండు.
మొత్తం UPSC ప్రిపరేషన్ అంతా నీ ఒపీనియన్ చెప్పకుండా నీకు మంచి మార్కులు పడనవి నాకు తెలిసి రెండు చోట్ల.
హ్మ్. యూపీఎస్.
ఒకటి ఎథిక్స్ పేపరు,
హ్మ్.
అవును సార్.
అవును సార్.
రెండు IAS ఇంటర్వ్యూ.
ఇంటర్వ్యూ.
ఇంటర్వ్యూ. అవును సార్.
హ్మ్.
నేనేమంటానంటే ఎథిక్స్ పేపర్ కేస్ స్టడీస్ లాంటివి ఎథిక్స్ పేపర్ ప్రిపేర్ అవుతున్నప్పుడే మనం పూర్తిగా కనుక ఫ్యాకల్టీనో లేదా మెంటార్ను సహాయం తీసుకుని బై డే వన్ నుంచే కనుక నువ్వు అక్కడ ఒపీనియన్ ఫ్రేమ్ చేసుకుంటే హాయిగా ఉంటుంది.
ఆ! అవును సార్. ట్యూన్ చేసి.
ఇంకా ఇంటర్వ్యూకి మెయిన్స్ ఎగ్జామ్ రాసిన రోజు నుంచి నాలుగు నెలల తర్వాత కానీ మెయిన్స్ రిజల్ట్ రాదు, అంతేనా కాదా?
అవును సార్. అంతే సార్.
మూడు నెలలనే ఉంటుంది.
అవును అంతే సార్.
ఆ!
మూడు నెలలు ఉంటుంది సార్.
అందు నేనేమంటానంటే రెండు కాదు మూడు పేపర్లు తెప్పించుకో, నువ్వు మెయిన్స్ కూడా ఆల్రెడీ రాసేసి ఇంటర్వ్యూకి వెళ్తాననే కాన్ఫిడెన్స్ తోటి కూడిన స్టూడెంట్ అయి ఉంటే అప్పటికే నువ్వు మంచి ఎకనామిక్స్ మీద, జాగ్రఫీ మీద, కరెంట్ అఫైర్స్ మీద అన్నిటి మీద ఫుల్ కమాండ్ ఉంటుంది కాబట్టి NewsPaper చదవడం ఈజీ అవుతుంది, ఏది ఇంపార్టెంటో ఏది అన్ఇంపార్టెంటో నీకు తెలుస్తుంది.
ఆ! ఆ ఫోర్ మంత్స్. హ్మ్. అవగాహన ఉంటది.
ఇంగ్లీష్ అప్పుడు కొంత వెల్వర్స్ అయి ఉంటావు. అసలు నువ్వు కొద్దో గొప్ప you are able to smell the content of the articles.
హ్మ్. News paper.
అందుకని ఆ ప అక్కడ ఇంటర్వ్యూలో నువ్వు ఒపీనియన్ని ఇచ్చే సమయానికి ఒక మూడు నెలల ఈ NewsPaper చదివితే సరిపోతుంది కదా అనే ఉద్దేశంతో నేను ఏమంటానంటే ఈ న్యూస్ పేపర్ని అవాయిడ్ చేయండి అంటాను.
హ్మ్. హ్మ్. ఆహ్, సార్ మీరు చెప్పింది చాలా వరకు కరెక్టే అవుతది sir. When you are well versed with the subjects.
Of course
ఇప్పుడు five years, six years of ప్రిపరేషన్‌లో ఉన్న వాళ్ళకైతే మీరు చెప్పింది ఖచ్చితంగా అప్లై అవుతుంది. కానీ నువ్వు అమెచ్యూర్‌గా వచ్చి లేదా టూ ఇయర్స్ అయింది ఆర్ త్రీ ఇయర్స్ అయింది అన్నప్పుడు నువ్వే వెల్ వర్స్డ్ ఉండవు కంటెంట్ తోటి. అలాంటప్పుడు నువ్వు డైరెక్ట్‌గా ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు మాత్రమే నేను NewsPaper చదివి అప్పుడు ఒపీనియన్ ఫ్రేమ్ చేస్తా.
కాదు, ఇంటర్వ్యూకి వెళుతున్నావంటే అప్పటికి వెల్వెర్స్ ఉన్నట్లు లెక్క.
ఆ! అవును సార్. అవును సార్.
ఇక్కడ అమెచ్యూర్ అనేది ఆ మాటకు వస్తే నాగమణి గారు మీరు భలే గుర్తు చేశారు.
కరెక్టే.
నేనైతే ఏమంటానంటే అసలు కోచింగ్ అయ్యేంత వరకు కరెంట్ అఫైర్స్ ముట్టుకోవద్దంటాను నేను.
కరెంట్, అవును సార్.
అది అది కరెక్టే సార్.
ఎందుకు మీకు అర్థం కాదు,
అవును sir.
అది correct sir. That is correct actually.
అర్థం కాదు అసలు.
అవును సార్. ఏం ఏం జరుగు
ఇప్పుడు సునీత విలియమ్స్ మార్చి మనం ఇవాళ ఇంటర్వ్యూ చేస్తున్న
అవును sir.
అవును సార్.
సమయానికి ఇంకో రెండు రోజుల్లో ఆవిడ
She'll fly down
come out. అవును sir.
land అవుతున్నది point.
she'll fly down.
ఇప్పుడు స్పేస్కి సంబంధించి స్పేస్కి సంబంధించిన ప్రోగ్రామ్ సంబంధించి total details, basics of the physics మనకు కొంత తెలియాల్సి ఉంటుంది, ఆస్ట్రానమీ కొంత తెలియాల్సి ఉంటుంది,
తెలియాల్సి ఉంటుంది.
అవును సార్.
కరెంట్ అఫైర్స్ కొంత తెలియాల్సి ఉంటుంది. ఇవన్నీ ఒక అమెచ్యూర్ మొన్ననే కోచింగ్లో జాయిన్ అయిన కుర్రాడికైనా అమ్మాయికైనా తెలియ అవకాశం ఖచ్చితంగా లేదు.
తెలీదు. అవును సార్. అవును సార్. తెలీదు.
ఎకనామిక్స్ కూడా అంతే కదా, రెపో రేట్ అని బ్యాంక్ రేటు రెపో రేటు తగ్గించామని
రిపో
రివర్స్ రెపో రేట్. అవును సార్.
ఈ ఆర్బీఐ చెప్తుంది, ఆర్బీఐ మానిటరీ పాలసీని అనౌన్స్ చేసింది అనేసరికి ఏం
అవును సార్.
అవును సార్.
అర్థమవుతుంది?
ఇన్ఫ్లేషన్ అర్థం కాదు.
NewsPaper ఓపెన్ చేస్తే మాత్రం ఏం అర్థం అవుతుంది, మ్యాగజైన్ ఓపెన్ చేస్తే మాత్రం ఏం అర్థం అవుతుంది? అందుకని బేసిక్స్ అయ్యేంత వరకు, కోచింగ్ అయ్యేంత వరకు కరెంట్ అఫైర్స్ చదవద్దంటాను నేను.
అవును సార్.
అవును Sir.
అవును sir. That is definitely true.
అందుకని సివిల్ సర్వీస్ ప్రిపరేషన్లో మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, అసలు ఫస్ట్ ఫౌండేషన్ వేసుకుంటేనే కానీ, బాగా ఫౌండేషన్ వచ్చింది అనుకుంటేనే కానీ అసలు అటెంప్ట్ అవ్వద్దంటాను నేను. మీరు
అవును సార్.
అంతే సార్.
కావాలంటే మీరు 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 ఒక పది మంది ఇంటర్వ్యూ చేయండి, అందులో ఎనిమిది మంది ఇచ్చే ఆన్సర్ ఏంటంటే మీ అటెంప్ట్ ఫస్ట్ అటెంప్ట్ ఎందుకు ఇచ్చారంటే ఏమో తెలియక ఇచ్చేసాను సార్ అంటారు.
ఫౌండేషన్.
యాక్చువల్గా తెలియక
అవును సార్.
అవును సార్.
ఇవ్వడం ఏంటి, స్విచ్ బోర్డులో వేలు పెడతామా తెలియక?
అవును సార్.
అందుకని కరెంట్ అఫైర్స్ అనేది నేను యాక్చువల్లీ ఇంతకుముందు చూపించిన ఈ three hundred sixty five days దాంట్లో మీరు చెప్తే ఆశ్చర్యపోతారు.
అవును. ఒక్కరోజు కూడా కరెంట్ అఫైర్స్. చెప్పండి సార్.
ఫస్ట్ సెమిస్టర్ అయ్యేంత వరకు అసలు టెస్ట్లు బేసిక్ టెస్ట్ కూడా రాయదని పెట్టిందిలో, మూడో సెమిస్టర్ అయ్యేంత వరకు కరెంట్ అఫైర్స్ ముట్టుకోవద్దని చెప్పానండి.
Okay sir.
మూడు సెమిస్టర్లు అంటే కాస్త అటు ఇటుగా మూడు రెండు ఒక ఆరేడు నెలలండి.
హుహు.
అంటే సిక్స్ టు సెవెన్ మంత్స్ అసలు ముందు బేసిక్స్ ఆఫ్ కర ఆల్ సబ్జెక్ట్స్ తెలుసుకుంటేనే కదా నీకు కరెంట్ అఫైర్స్ అర్థమవుతుంది. అంటే ఎందుకంటే ఇప్పుడు మనందరం కూడా ఒక అనార్గనైజ్డ్గా వెళ్ళిపోతాం ప్రిపరేషన్లో. అందుకనే చాలామంది మీరు గమనించి ఉంటారు, ప్రిపరేషన్ చేసిన ఒక ఏమంటామంటే చేసి అటెంప్ట్ ఇచ్చిన వన్ ఇయర్కి అర్థమవుతుంది నేను సరైన ప్రిపరేషన్లో లేనని.
అవును సార్.
అవును.
అవును సార్.
అటెంప్ట్ ఇచ్చిన తర్వాత అర్థమవుతుంది నేను తప్పు చేశానని, అప్పటికే అంతా అయిపోతుంది.
అవును సార్. అదే సార్, నేను సజెస్ట్ చేసేదైతే ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు మెంటార్ ఉన్నారనుకోండి, they will filter what to read and what not to read. For example, ఇప్పుడు మేమే కంటెంట్ చేస్తాము, మేము ఇన్స్టిట్యూట్లో వర్క్ చేసినప్పుడు వీల్ గివ్ the students, ఈ పేపర్లో ఈ ఆర్టికల్ వచ్చింది, ఇది చదవండి, this will help you. అలా అలా గైడ్ చేసి చదివితే నీకు వన్ అవర్లోనే పేపర్ అయిపోవచ్చు. నువ్వు త్రీ అవర్స్ ఇన్వెస్ట్ చేయనక్కర్లేదు, in a day half an అవర్లో కూడా పేపర్ అయిపోవచ్చు. సో అలా తీసుకుంటే బెటర్ ఏమో అన్నది నా ఒపీనియన్ సార్.
అదే నేను NewsPaper రీడింగ్కి వ్యతిరేకం నేను అన్ను,
వ్యతిరేక అవును సార్.
అవును. అర్థమైంది సార్.
కానీ కొంచెం ప్రాక్టికల్గా ఉండే వ్యక్తిని నేను.
దానివల్ల అవును సార్, దానివల్ల అంత ఎక్కువ హెల్ప్
అవునవును.
ప్రాక్టికల్ చాదస్తాలు వద్దు, టైం వేస్ట్ చేసుకోవద్దు.
అవ్వదేమో.
అవును సార్.
కంపెనీ అంటే ఇవాళ మారింది కదా, మొత్తం సినారియో అంతా మారింది.
అవును. అవును సార్. అవును. అవును సార్.
మేము చదువుకునే రోజుల్లో మీరు నమ్మరు, ఒక్క హిందూ పేపర్ చాలు.
ఆ!
హిందూ పేపర్లో పొలిటికల్ న్యూస్ ఎంత ఉండేదో UPSC ఉపయోగపడే రెలవెంట్ కంటెంట్ అంతకన్నా ఎక్కువ ఉండేది.
హ్మ్.
Okay sir.
ఇవాళ న్యూస్ పేపర్లు ఎందుకు వాళ్ళ తప్పు కాదండి, ఎప్పుడైతే ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిందో
హ్మ్. అవును సార్.
హ్మ్.
కరెంట్ అఫైర్స్ నేచర్ మారిందండి.
అవును సార్.
ఎప్పుడైతే సోషల్ మీడియా డిజిటల్ టెక్నాలజీ వచ్చిందో కరెంట్ అఫైర్స్ నేచర్ మారింది,
అవును.
అవును సార్.
న్యూస్ పేపర్ రోల్ మారింది. రోల్తో పాటు వాళ్ళు మారాల్సిందే. ఆ రోల్ మారే క్రమంలో UPSC కి రెలవెంట్ ఇన్ఫర్మేషన్ కొంత ఇస్తారు కాబట్టి.
రిలవెన్స్. అవును సార్. అవును సార్.
కానీ ఈ అంతటికీ సమ్మింగ్ అప్ చేస్తాను, ఏదో ఒక న్యూస్ పేపర్ సరదాగా చదువు, కాన్ఫిడెన్స్
హ్మ్. ఆ! ఎగ్జాక్ట్.
అంతే. అంతే సార్.
ఆ!
వస్తుంది, writing style style of the narration వస్తుంది, కొంచెం అవగాహన అవుతుంది, కొంచెం తెలుస్తుంది, ప్రశాంతంగా కూల్గా ఉండు,
వొకాబులరీ వస్తుంది సార్. అవును సార్.
హ్మ్. అదే Sir.
that you can.
ఆ!
అంతే సార్.
బట్ ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకు, అందులో రెలవెంట్ కంటెంట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఏంటని బాధ పడకు, నీకు కూడా కొంత అవగాహన అవుతుంది, అది నేర్చుకో తెలుసుకో.
అంతే సార్.
లేదా కోచింగ్ సెంటర్లోనో మెంటర్ దగ్గర జాయిన్ అయినప్పుడు వాళ్ళు కొంత చెప్తారు,
అవును సార్.
అవును సార్.
సరిపోతుంది.
ఆ! అంతే సార్.
ఆ కాన్ఫిడెన్స్ ఉంటుంది,
అంతే సార్.
అవును సార్.
కొంచెం మొరైల్ బూస్ట్ అవుతుంది అట్లా.
అవును సార్. అవును.